అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవని జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస హెచ్చరించారు. ఈ సందర్భంగా జగ్గంపేట పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని ఎస్ఐ రఘునందన్ రావు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఊర్లకు బయటకు వెళ్ళేటప్పుడు మీ యొక్క విలువైన వస్తువులు, ఆభరణాలు, నగదు ఇంట్లో ఉంచుకోవద్దు. అధిక వడ్డీలకు ఆశపడి మోసాలకు గురి కావద్దు. ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పేకాట, గుండాట, కోడి పందాలు మరియు ఏ విధమైన జూదాలు పాల్పడిన యెడల కఠిన చర్యలు తీసుకొనబడును. ఇట్లు జగ్గంపేట పోలీస్. జగ్గంపేట పోలీసు వారి విజ్ఞప్తి. ఇంట్లో ఎవరూ లేకుండా ఊర్లకు బయటకు వెళ్ళేటప్పుడు మీ యొక్క విలువైన వస్తువులు, ఆభరణాలు, నగదు ఇంట్లో ఉంచుకోవద్దు. అధిక వడ్డీలకు.